సత్యనారాయణ వ్రత కథ 1వ అధ్యాయము. పూర్వము ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్న వారై సూత మహాముని చూచి ఇట్లు పలికిరి. ఏ వ్రతం చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలము సిద్ధించునో అట్టి దానిని తెలియపరచమని మహామునులు సూతుల వారిని కోరిరి. అందుకు సూత మహాముని చెప్పుచున్నాడు, ఓ మునులారా, పూర్వము ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు ఇదే విధంగా కోరగా శ్రీహరి తెలిపిన విషయాన్ని మీకు తెలిపెదను, శ్రద్ధగా వినండి అని పలికెను.
మేడం కొంచెం సైలెంట్గా ఉండండి, రికార్డ్ అవుతుంది వీడియో.
పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకాలు తిరుగుచూ మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుచున్నటువంటి కష్టాలను చూచి వీరికి ఈ కష్టాలు ఎట్లు తొలగును అని ఆలోచిస్తూ విష్ణు లోకానికి వెళ్ళెను. నారద మహాముని విష్ణు లోకంలో చతుర్భుజుడు, తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము చక్రము గదా పద్మము మొదలైన అలంకారాలు కలిగినటువంటి శ్రీహరిని చూచి ప్రార్థించెను. మనసులో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు కాని శక్యము కాని అతీతమైన రూపం గలవాడా, ఆది మధ్యంతరహిత నిర్గుణుడవు, సగుణాత్ముడవు, ఆది పురుషుడవు అయినటువంటి భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరించుచున్నాను అని నారద మహాముని శ్రీహరిని గురించి స్తుతించెను. అందుకు శ్రీహరి ఇలా పలికెను, ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీరుస్తాను చెప్పుము అని శ్రీహరి నారదునితో పలికెను. అందుకు శ్రీహరి నారదునితో చూచి, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు అనేక జన్మలెత్తి నానా విధాలైనటువంటి కష్టాలు అనుభవించుచున్నారు. వారికి ఆ కష్టములు ఎట్లు తొలగును? అందుకు ఏదైనా ఉపాయాన్ని తెలిపి అనుగ్రహింపము అని నారద మహాముని శ్రీహరిని గురించి ప్రార్థించెను. అందుకు శ్రీహరి ఇట్లు చెప్పుచున్నాడు, ఓ నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయాన్ని అడిగితివి. అందుకు ఒక వ్రతం కలదు. అది శ్రీ సత్యనారాయణ వ్రతము.
ఏడుస్తా ఉంది పోరా.
భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు యహలోకమున సకల ఐశ్వర్యాలను పొందిన వారై పరమైన మోక్షాన్ని పొందుతారు అని శ్రీహరి నారదునితో పలికెను. అది విని నారద మహాముని శ్రీహరితో ఇలా పలికెను, ఓ దామోదర, ఆ వ్రతాన్ని ఆచరించడం వలన
రే పోరా, పాప ఏడుస్తుంది.
దామోదర, ఆ వ్రతాన్ని ఆచరించడం వలన ఏమి ఫలితం కలుగును? ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలి? దానిని ఇంతకు పూర్వం ఎవరెవరు ఆచరించినారు? అది అంతా సవిస్తారంగా తెలియచేయమని నారద మహాముని శ్రీహరిని కోరెను. అందుకు శ్రీహరి నారదునితో ఇలా పలికెను, శ్రీ సత్యనారాయణ వ్రతము సకల దుఃఖాలను, సకల బాధలను నివారణ చేయును, సకల ఐశ్వర్యాలను కూడా కలుగ చేయును, సంతానాన్ని కూడా కలుగ చేయును, సర్వత్రా జయప్రదంగా ఉండును. ఈ వ్రతాన్ని వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని, ఒక శుభదినమున గాని ఆచరించాలి. కష్టాలు సంభవించుచున్నప్పుడు, దరిద్రంతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతం చేయటం మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించినచో అట్టి వివాదమున తప్పక జయం కలుగును. ఓ నారద మహాముని, ఈ వ్రతాన్ని శక్తి గల వారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరమునకు ఒకసారైనా చేయవచ్చును. ఎవరి శక్తి అనుసారం వారు చేయవచ్చును. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథి యందు గాని, ఏకాదశి తిథి యందు గాని, రవి సంక్రమణ దినములు గాని చేయాలి. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నెరవేర్చుకుని స్నాన సంధ్య అనుష్ఠానములు యథాప్రకారంగా నెరవేర్తించుకుని శుచి అయి నిశ్చల భక్తితో ఓ దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహాన్ని పొందుటకు భక్తి శ్రద్ధలతో ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించుచున్నాను అని తన మనసున స్వామిని ధ్యానం చేసి నమస్కారం చేయాలి. ఆ విధంగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలమును కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించాలి. పూజా స్థలాన్ని గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు 5 రంగుల చూరములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచాలి. ఆ కలశమును వెండితో గాని, రాగితో కానీ, చివరికి ఇత్తడి లేదా మట్టితో గాని తయారు చేసినది ఉంచాలి. లోపత్వం చేయరాదు. యథాశక్తి అన్నీ ఆచరించాలి. ఆ కలశము మీద మరలా కొత్త వస్త్రాన్ని పరిచి నూతన వస్త్రము మీద సత్యనారాయణ ప్రతిమ ఉంచాలి. ఆ ప్రతిమ ఒక కలశం బంగారముతో గాని, అర్ధ కలశం బంగారముతో గాని, లేదా తుదకు పావు కలశం బంగారంతోనైనా చేయించి పంచామృతాలతో అభిషేకం చేసి మండపములో ఉంచాలి. విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవత ప్రతిథి దేవతలతో సహా పూజించాలి. మొదట కలశమున వరుణదేవుని పూజించాలి. విఘ్నేశ్వరుడు మొదలగు 5 దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఆ తరువాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలగు 8 దిక్కులందు ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఆ తరువాత సత్యనారాయణ స్వామి కలశం మీద పూజ చేయాలి. 4 వర్ణాల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికంగానే వ్రతాన్ని ఆచరించాలి. తుదకు ఏ దినమైనా సాయంకాలమున ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. వ్రతం చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలిపించుకుని వచ్చి చేయాలి. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవి అన్నీ సమానముగా అనగా చేరుంపావున చెప్పున చేర్చి ప్రసాదం తయారు చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఆ విధంగా నైవేద్యము జరిగించిన తరువాత బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో బ్రాహ్మణులతో కలిపి భోజనం చేయాలి. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాధికాలను జరిగించాలి. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థాలను పొందుటకు మిక్కిలి సులభమైనటువంటి మార్గము. ఇది ప్రథమోధ్యాయ సమాప్తః.